ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kanyarashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల తర్వాత ఒక వ్యక్తితో మీకు ఇలా జరుగుతుంది. అయితే ఏ వ్యక్తితో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kanyarashi వ్యక్తులకు ఈ రోజు దినఫలాల్లో.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి kanyarashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేస్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kanyarashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు
ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kanyarashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం వీరి యొక్క జీవితంలో వీరి యొక్క చెడును కోరుకునే వ్యక్తులని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడూ కూడా అసూయతో, కుళ్ళుతో మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఓర్వజాలని తత్వాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు తెచ్చిపెడుతుంది. ఈ సమస్యలన్నిటికీ కూడా కారణం మీ యొక్క చెడు దృష్టి, చెడు చూపు అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు దృష్టి నుండి బయటపడడానికి ఈ యొక్క kanyarashi వ్యక్తులు ప్రతి అమావాస్య తిథి, పౌర్ణమి రోజులలో మీ ఇంట్లో గోమూత్రాన్ని చల్లుకొని, అలాగే kanyarashi వారు మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చెయ్యండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా ప్రతికూలత నుండి బయటపడగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉంటాయి. ముఖ్యంగా మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల తర్వాత ఒక వ్యక్తి వల్ల మీకు ఇలా జరుగుతుంది. అంటే మీకు పరిచయం ఉన్న వ్యక్తి వల్ల ఒక సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎవరితో అయినా గొడవకు దిగటం లేదా ఏదైనా ఒక పెద్ద సమస్యల్లో చిక్కుకోవడం లాంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు వెళ్లే ముందు మీరు జాగ్రత్తగా ఉండాలి. దూరంగా ఉండడం చాలా ఉత్తమం. ఒకవేళ ఎవరికైనా సరే సహాయం చేయాలని అనుకుంటే సహాయం చేయడం కానీ అది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చెయ్యకూడదు. జాగ్రత్తగా పడటం చాలా అవసరం. ఎందుకంటే మీరు ఒకరి సహాయం చేయాలనుకునే ఉద్దేశంతో మీకు మీరుగా చెడు చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఒక వ్యక్తి కారణంగా లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. పోలీసులతో వాగ్వాదం జరగడం, లేనిపోని ప్రమాదాల జోలికి మీరు వెళ్ళవచ్చు. ఇటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి కారణంగా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే ఎవరైనా మీకు పరిచయం ఉన్న వ్యక్తులు వేరే వ్యక్తులు తీసుకొని వచ్చి వారికి డబ్బులు అప్పుగా ఇవ్వమని అడగడం కానీ లేదా షూరిటీ సంతకాలు అడగడం కానీ ఇలాంటి పనులు కూడా చేయవచ్చు. అయితే మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో వారి మాట
కథన లేక మీకు పరిచయం లేని వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇవ్వటం, షూరిటీ సంతకాలు చేయటం ఇలాంటి పనులు కూడా మీరు చేయడం ద్వారా లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఆర్థిక నష్టాలను చవిచూసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కన్యా రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇక మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఉంటుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక కన్యారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపార జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశాన్ని మీరు ఈరోజు నేర్చుకోబోతున్నారు. అంటే అది ఏ రకంగా అయినా జరగవచ్చు, కానీ మీకు ఒక కొత్త విషయం తెలుస్తుంది. ఆ విషయం ద్వారా మీరు భవిష్యత్తులో మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథకంలా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి బాగా సమయం కలిసి వస్తుంది అని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించింది ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం కూడా భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. వినియోగదారుల్లో మాత్రం చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వినియోగదారుల్లో ఏ వ్యాపారస్తులైనా సరే కఠినంగా దురుసుగా మాట్లాడకూడదు. ఈ విధంగా మాట్లాడారంటే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఇక కన్యా రాశి వారు ముఖ్యంగా వ్యాపారవేత్తలు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కన్యా రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీపై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతున్నాయి. చాలా కాలం నుండి మీకు యొక్క శ్రమను గురు ఎవరు గుర్తించడం లేదని మదన పడుతున్నట్లయితే కనుక మీ యొక్క శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఒక ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఆ ఆఫర్ అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కానీ కొన్ని అంశాలలో కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయాభిలాషులతో చర్చించి అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. సో చూసారు కదండి, ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.